Hi hello everyone. So ఈరోజు మా మైత్రి వాళ్ళ స్కూల్లో మామ్ అండ్ మీ అని సెలబ్రేట్ చేశారు. సో మామ్ అండ్ మీ అంటే as usual mummy and daughter son అని వెళ్ళాలి. సో వెళ్ళినాక చాలా బాగా చేశారు. సో కొన్ని కాంపిటీషన్ డ్యాన్స్, ఇది ఏంటి అంటే తల్లులకి పిల్లలకు ఉన్న మధ్య బాండింగ్ ఏంటి, వాళ్ళ ప్రేమ ఏంటి తెలుసుకోవడానికి ఇలా కొన్ని కాంపిటీషన్స్ పెట్టారు. సో ఫస్ట్ పిల్లలతోని డ్యాన్స్ welcome బాగా స్టార్ట్ చేశారు. చాలా బాగా చేశారు పిల్లలు. మమ్మీది పాప ఫోటో పట్టుకొని బాగా చేశారు. నెక్స్ట్ ర్యాంప్ వాక్, ర్యాంప్ వాక్లో మేము కూడా పార్టిసిపేట్ చేశాం. సో ఫస్ట్ ర్యాంప్ వాక్ మాదే. ఆ ర్యాంప్ వాక్ కూడా చాలా బాగా వచ్చింది. పిల్లలైతే చాలా సపోర్ట్ చేశారు అందరికీ. వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేశారు. తల్లులు, పిల్లలు, మేడమ్స్ అందరు బాగా చేశారు. నెక్స్ట్ కళ్ళకు గంతలు కట్టి వాళ్ళ పాపని ఎక్కడుందో తెలుసుకోవాలి. అంతమంది పిల్లల్లో వాళ్ళ ఆర్నమెంట్స్ కూడా తీసేశారు. సో మా మైత్రిని నేను గుర్తుపట్టిన, కొంచెం దానికి చేతులు చల్లగా ఉంటాయి కాబట్టి దాన్ని గుర్తుపట్టిన. చాలా బాగా చేశారు ఈ కాంపిటీషన్స్ అనేది, బాగుంది వాళ్ళ ఐడియా కూడా. సో నెక్స్ట్ ఏంటంటే వితౌట్ ఫైర్ కుకింగ్ అన్నమాట. సో నేను కూడా పార్టిసిపేట్ చేశాను బిస్కెట్స్ క్యాన్విన్స్ అని. సో ఇది నా బిస్కెట్ క్యాన్విన్స్. నేను అసలు షాక్ అయినా, వితౌట్ ఫైర్ కుకింగ్ ఇంత బా ఇన్నిగానం ఉంటాయి వెరైటీస్ అని. నెక్స్ట్ అలా అందరూ పార్టిసిపేట్ చేస్తారు. డ్యాన్స్ కాంపిటీషన్ కూడా ఉండే. డ్యాన్స్ కాంపిటీషన్లో నేను కూడా డ్యాన్స్ వేసాను. సో బట్ ఎవరికి ఫోన్ ఇవ్వలేక మర్చిపోయాను. సో వీడియో లేక వేరే వాళ్ళు చేసిన వీడియో తీశాను. అలా డ్యాన్స్ కాంపిటీషన్ కూడా ఎవరో ఇష్టం ఉన్న వాళ్ళు వచ్చి వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు అన్నమాట. సో మనకి ఏంది అంటే తల్లులకి పిల్లలకు ఉన్న మధ్య బాండింగ్ ఏందో తెలవడానికి వీళ్ళు బాగా చాలా బాగా పెట్టారు. సో చాలా చాలా బాగుండే పిల్లలు. మాకు లాస్ట్లో ర్యాంప్ వాక్ అండ్ డ్యాన్స్లో ప్రైజ్ కూడా వచ్చింది, బెస్ట్ డాన్సర్ ర్యాంప్ వాక్ అని. సో ఇలా కొంతమంది ర్యాంప్ వాక్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.